Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఓకేనా? అందరూ ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి. సో నెగిటివిటీ అనేది మొత్తం let go చేసేయండి. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. General love reading, collective love reading ఎవరైనా సరే చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contact, separation, long distance, wife and husband, widows, kids, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? ఓకే. సో ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. సో అమ్మాయిలు లేదా అబ్బాయిలు ఎవరికైనా సరే వివాహం లేట్ అవుతుంది, దానికి సంబంధించి నాకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఉద్యోగానికి సంబంధించి కానీ, ఉద్యోగం ఉద్యో ఉద్యోగం రావట్లేదు, ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావట్లేదు, అలాగే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, సో మీరు వర్క్ చేసే ఎన్విరాన్మెంట్లో కూడా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా దానికి సంబంధించి పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో ఫైనాన్షియల్ గ్రోత్, ఫైనాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. సో దానికి సంబంధించి ఏదైనా రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? ఓకే, సారీ, ఇంకా వచ్చేసి ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా? ఓకే. సో అందరూ కూడా మీ పార్ట్నర్ ఫేస్ని, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ని ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, ఓకేనా? ఎస్. సో కార్డ్ షఫిల్ చేస్తున్నాను. Yes, anxiety, women holding a coin. Okay. So ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం ఇక్కడ. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు మీ పర్సన్ అయితే చాలా చాలా డిప్రెషన్లో ఉన్నారండి. యాంగ్జైటీ, ఒత్తిడి, చాలా యాంగ్జైటీలో ఉన్నారు. ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఎట్లా ఉందంటే సపరేషన్ అయ్యి నో కాంటాక్ట్ సపరేషన్ అయ్యి ట్వెల్వ్ మంత్స్ కానీ, ఎయిటీన్ మంత్స్ కానీ, నైన్ మంత్స్ కానీ ఈ ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. ఇంకోటి చూడండి, చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ కానీ మీ ఏజ్ కానీ thirty eight, forty eight, thirty two, thirty three, twenty nine and twenty six years కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. సో ఓవరాల్గా ఏంటంటే చాలా డిప్రెషన్లో ఉన్నారు అనేది అయితే కనబడుతుంది. ఓకేనా? ఓకే, చూద్దాం మనం ఇంకా క్లారిఫై చేద్దాం లవ్ కార్డ్స్తో. Sorry, yes, gossips, soul contract, regret, broken, reciprocity. Okay, so మనం ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం, సరేనా? సో గాసిప్స్ వచ్చేసి అంటే పాస్ట్లో పాస్ట్లో సమ్ స్ట్రగుల్స్ అయితే జరిగాయని కనబడుతుందండి మీ ఇద్దరు రిలేషన్షిప్లో. సారీ, సో లవ్ అయితే ఉంది, lot of lot of love, ప్రేమ అయితే చాలా ఉంది. బట్ ఈ పర్సన్ మీ నుంచి క్షమాపణ కోరుకుంటున్నారా, లేదంటే ఆ పర్సన్ మిమ్మల్ని క్షమాపణ అడగాలనుకుంటున్నారా? సో పాస్ట్లో ఓవరాల్గా సమ్ స్ట్రగుల్స్ అయితే జరిగాయని కనబడుతుంది. ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్లో చాలా డ్యామేజ్ అయింది. సమ్ గాసిప్స్, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల, వేరే వాళ్ళ గాసిప్స్ వల్ల ఈ రిలేషన్షిప్ అయితే చాలా డ్యామేజ్ అయింది అనేది అయితే కనబడుతుంది డెఫినెట్గా. చూడండి, సోల్ కాంట్రాక్ట్ అంటే ఇక్కడ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉన్నా ఆరు మీరు మ్యారీడ్ అయి ఉన్నా అదర్ పర్సన్ తోటి ఆర్ ఎక్స్ట్రా రిలేషన్షిప్ అయినా సరే, ఈ పర్సన్కి some emotional needs and emotional some financial struggles, responsibilities, childrens ఈ విషయంలో పడి మిమ్మల్ని అంటే మీతో డిస్హానెస్టీగా ఉన్నారు, అబద్ధాలు చెప్పారు, అది తప్పే. మీ పర్సన్ భయపడుతున్నారు కూడా. మీ రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే సొసైటీకి కూడా భయపడుతున్నారని కనబడుతుంది. తను మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, బట్ కాలేకపోతున్నారు. మేల్ ఆర్ ఫీమేల్ ఈ పర్సన్ ఎవరైనా కావచ్చు. ఓకేనా? అంటే వ్యక్తిగత జీవితంలో అంటే ఒక పర్సన్ లైఫ్లో ఒక ప్రేమ, లవ్ అయితే చాలా ఉంది, ఎమోషన్స్ కోరుకుంటున్నారు ఈ పర్సన్. చాలా యాంగ్జైటీ, డిప్రెషన్ ఇట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు. ఇంకా ఈ పర్సన్ ఈ పర్సన్లో చాలా మార్పు అయితే వచ్చినట్లు కనబడుతుంది. ఈ పర్సన్ అయితే చాలా అంటే మీకు ఏం కావాలి అంటే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు, మిమ్మల్ని పట్టించుకోలేదు, టేక్ it for గ్రాంటెడ్గా ఉన్నారన్నమాట. మిమ్మల్ని పట్టించుకోలేదు, చాలా టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యి ఉపయోగం ఏంటి? మీతో డిస్హానెస్టీగా ఉన్నారు. పాస్ట్లో మీరు చాలా అంటే పాస్ట్లో మీకు చాలా అబద్ధాలు చెప్పారనేది అయితే కనబడుతుంది మీకు. ఓకేనా? సో ఓవరాల్గా ఏంటంటే చాలా చాలా బాధపడుతున్నారు. మీకు క్షమాపణ చెప్పాలి, మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. ఎందుకంటే తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోవాలి. ఇద్దరు ఒకరినొకరు బాధ పెట్టుకోవడము, ఎమోషనల్గా హర్ట్ చేసుకోవడము లాంటివి జరుగుతున్నాయి. కానీ తన ఎమోషనల్ నీడ్స్ తనకు ఫుల్ఫిల్ అవ్వట్లేదు మీ నుంచి. మీకు ఈ పర్సన్ నుంచి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ లేదు. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ నుంచి ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ కానీ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ లేదు. ఈ పర్సన్కి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయనేది కనబడుతుంది. కుటుంబ బాధ్యతలు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయనేది కనబడుతుంది. చాలా ఓవర్గా ప్రేమ అయితే మీ మీద చాలా ఉంది, బట్ చాలా యాంగ్జైటీ తీసుకుంటున్నారు. మేబీ మీరు ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు, ఈ పర్సన్కి ఎమోషనల్ నీడ్స్ ఇవ్వట్లేదు, కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదు, ఈ మీ ఎనర్జీస్ ఏమీ ఇవ్వట్లేదు. ఇక్కడ చాలా బాధపడుతున్నారు చూడండి. సో ఇట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రావద్దు అని కూడా అనుకుంటున్నారు వీళ్ళు. సో ప్రేమ కోసం తప్పిస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్కి కొంచెం చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సమ్ స్టమక్ సంబంధించిన ప్రాబ్లం కావచ్చు, అల్సర్, అసిడిటీ, డైజెస్టివ్ లాంటివి, ఒక స్టమక్ సంబంధించిన ఇబ్బందులు కూడా ఉన్నాయి. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంటుంది, హెడేక్. మీరేమో మీ మీరేమో మీ అంత మంచి పర్సన్ తన లైఫ్లో లేరు. ఈ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ చాయిస్ ఉంది. మీ ఇద్దరి మధ్య చాలా డీప్ కనెక్షన్ అనేది అయితే కనబడుతుంది డెఫినెట్గా. ఓకేనా? ఎస్, చూడండి ఈ పర్సన్ ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నారు, మిమ్మల్ని హర్ట్ చేసినందుకు తను ఫీల్ అవుతున్నారు. తన ఇంట్యూషన్ అదే చెప్తుంది. తన ఇంట్యూషన్ పరంగా మీరు చాలా తన ఇంట్యూషన్ పరంగా మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్ అని కనబడుతుంది. అంటే ఇక్కడ మీరు చాలా తెలివిగల ఇంట్యూషన్ పర్సన్ అనేది కనబడుతుంది. తను అబద్ధం చెప్పినా, తను లాయల్గా లేకపోయినా తనకు తెలుస్తుంది. సో ఎస్, తన లైఫ్లో ఇక్కడ తను ఆల్రెడీ కమిటెడ్ పర్సన్ అని కనబడుతుంది. సో తన లైఫ్లో ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది మీకు తెలిసిపోతుంది అనేది తన ఫీలింగ్స్ అన్నమాట ఇక్కడ. అంటే ఇక్కడ చూడండి, ఓవరాల్గా తను పాస్ట్లో ఏదైతే చేసి వచ్చారో దానికి తగ్గ ప్రతిఫలం అయితే అనుభవిస్తున్నారు. పాస్ట్లో మిమ్మల్ని ఎమోషనల్గా ఇబ్బంది పెట్టారు కదా, అదే ఇప్పుడు తను పడుతున్నారు. నేను చేసుకున్న కర్మే కదా, చూడండి, నేను చేసుకున్న కర్మ కర్మని కర్మనే కదా నేను ఇప్పుడు అనుభవిస్తున్నా. తను మీకు టైం ఇవ్వలేదు, కేరింగ్ లేదు, లవ్ ఒక కేరింగ్ లేదు, టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. దాన్ని ఏమంటారు, అవినీతిగా, అంటే నిజాయితీగా లేరు, అబద్ధాలు ఆడారు. సో ఇన్స్టెంట్గా సాకులు చెప్పడం, ఇవన్నీ గుర్తొచ్చి ఆ కర్మ ఫలితమే నేను అనుభవిస్తున్నాను, చాలా మ్యానిపులేటివ్గా చేశాను, డిస్పరేట్గా చేశాను అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీకోసం ఇప్పుడు వీళ్ళు ఏంటంటే పిచ్చోళ్ళు అయిపోతున్నారు, మ్యాడ్ అయిపోతున్నారు. ఓకేనా? సో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు తన లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు తన లైఫ్లోకి రావాలని స్ట్రెస్ తీసుకుంటున్నారు. నేను ఏం చేయాలి, ఏ డెసిషన్ తీసుకోవాలి, అటు చూస్తే బాధ్యతలు, ఇటు చూస్తే లవ్, లవ్ చేసిన మీరు జడ్జిమెంట్ స్టేజ్లో ఉన్నారు. ఓకేనా? చూడండి, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, డివైన్ని ప్రే చేస్తున్నారు. ఒకవైపు బాధ్యతలు, ఒకవైపు ప్రేమ, జడ్జిమెంట్ స్టేజ్లో ఉన్నారు. రెసిప్రోసిటీ, డివైన్ ప్రే చేస్తున్నారు. హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. తను చేసిన కర్మకే ఇది కనబడుతుంది. సో మీరు ఎమోషనల్గా తన లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోతున్నారు. తను లేకుండా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నారు, ఇంత ఎమోషనల్గా హ్యాపీగా కనబడుతున్నారు తనకి మీరు. సో హార్ట్ బ్రేక్స్ చేసి చేసి అంటే హార్ట్ బ్రేక్స్ చేసి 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 మూవ్ అయిపోయారు. సో చాలా టిపికల్ ఎనర్జీస్ కనబడుతున్నాయండి. ఈ ఎనర్జీస్ ఎవరివో కానీ చాలా చాలా టిపికల్ ఎనర్జీస్. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో ఇంకా చూద్దాం. ఎస్, డే డ్రీమింగ్, మీకోసం పగలి పగటి కలలు కంటున్నారు. I always longing for you. చూడండి, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీకు క్షమాపణ చెప్పాలి, నేను చేసిన తప్పే, ఈ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడానికి, డ్యామేజ్ అవ్వడానికి కారణం నేనే, మళ్ళీ మీతో రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలి అనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. ఎస్, సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.